గజం కేవలం 15,500 రూపాయలతో 150 గజాల భూమి కేవలం 23 లక్షలు మాత్రమే.
అనంతపురం నగరానికి చెందిన బాబా ఫక్రుద్దీన్ అనే యువకుడు ఓ వినూత్న ఆలోచనతో ద్విచక్ర వాహనాలను బ్యాటరీ వాహనాలుగా మారుస్తున్నాడు. తన స్ఫూర్తిని నింపే ఈ విశేషాల గురించి బాబా ఫక్రుద్దీన్తో మనం మాట్లాడి తెలుసుకుందాం. అసలు ఈ బ్యాటరీ వాహనాలను ఎందుకు తయారు చేస్తున్నారు, అసలు దేనికోసం తయారు చేస్తారు?
అంటే first of all tower clock దగ్గర ఒక వికలాంగుల యాక్సిడెంట్ చూశాను అనమాట. అక్కడ నుంచి నేను వాళ్ళకంటూ హ్యాండిక్యాప్స్కి ఎలక్ట్రిక్ మోడల్ కన్వర్ట్ చేసి ఇవ్వాలి సైకిల్స్ అనే ఉద్దేశం నుంచి ఇవన్నీ మొదలుపెట్టాను. ఇప్పుడు బైక్స్ వరకు కూడా వచ్చేసాను అనమాట.
ఫస్ట్ తయారు చేయడం ట్రై సైకిలే తయారు చేసావా, లేకపోతే టూ వీలర్ వాహనం కానీ లేకపోతే సైకిల్ లాంటివి తయారు చేసావా?
ఫస్ట్ వికలాంగుల కోసము ట్రై సైకిల్స్, వాళ్ళకి 3 టైర్స్ సైకిల్ వస్తుంది. అక్కడ నుంచి అవి తయారు చేయడం మొదలుపెట్టాను. అది సక్సెస్ అయ్యింది. అక్కడ నుంచి మేబీ తర్వాత సెకండ్ ఆప్షన్గా బైక్ తీసుకున్నాను. బైక్స్కి చేస్తున్నాను ఇప్పుడు కూడా, వికలాంగులకు ప్లస్ బైక్స్ కూడా చేస్తున్నాను.
అంటే దాంట్లో ఏం టెక్నాలజీ పెట్టినావు? అంటే ట్రై సైకిల్లో వికలాంగుల కోసం స్పెషల్గా తయారు చేసినానని చెప్పినావు కదా, ఏమేమి తయారు చేస్తావు, దాంట్లో ఏమేమి ఎక్విప్మెంట్స్ పెట్టావు నువ్వు?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది వాళ్ళకు ఫెడలింగ్ చేసే అవసరం ఉండదు, మామూలుగా బైక్ లాగా ఉంటుందన్నమాట. ఎక్సలేటర్ ఇస్తే మూవింగ్ అవ్వడము, మేబీ వాళ్ళు అడిగే మైలేజ్ని ఇస్తున్నాను. మెయిన్ పాయింట్ అంటే వాళ్ళకి కారణం ఏమంటే వాళ్ళకు కాళ్ళు ఉండవు, రివర్స్ ఆప్షన్ అంటూ ఏది ఉండదు కాబట్టి వాళ్ళకి రివర్స్ ఆప్షన్ కూడా సెట్ చేసి వికలాంగులకు ఇస్తున్నాను అనమాట.
ఆ తర్వాత ఫస్ట్ వికలాంగుల వాహనం తయారు చేసినావు, ఆ తర్వాత ఏ వాహనం తయారు చేసినావు?
తర్వాత స్కూటీ తయారు చేశాను. మేబీ మళ్ళీ ప్యాషన్ ప్రో, ఎక్సెల్ ఇలాంటి బైక్స్ అన్నీ మోడల్ కస్టమర్లు అనంతపూర్లో ఉండే ప్రతి ఒక్కరు ఎంకరేజ్మెంట్ ద్వారా సోషల్ మీడియా ద్వారా తెలియడం వల్ల ఒక్కొక్కరు వచ్చి బైక్స్ అన్నీ చేయించుకుంటున్నారు. అలాగే వికలాంగులు కూడా స్పందన బాగుంది, వాళ్ళు కూడా వచ్చి అడుగుతున్నారు అనమాట ఇలా చేసి ఇవ్వు అని.
అసలు బ్యాటరీ వాహనం తయారు చేయాలా లేకపోతే అది ప్రజలకు ఉపయోగపడుతుంది, నీ సొంత తెలివితో తయారు చేసావా లేకపోతే నువ్వు ఏడన్నా స్ఫూర్తి తీసుకున్నావా?
ఇదైతే ఫస్ట్ నుంచి నాకు చేయాలి అనేది చిన్నప్పటి నుంచి ఉందన్నమాట. మేబీ ఇప్పుడు నేను ఫస్ట్లో చేసేటప్పుడు అన్నీ సక్సెస్ కాలేదు. తర్వాత కంపెనీ నుంచి నాకంటూ డయాగ్రామ్ అనే ట్రైనింగ్ ఇచ్చారు నాకు ఈ కంపెనీ నుంచి. అప్పటి నుంచి ఈ ట్రైనింగ్ తీసుకొని ఇది బైక్స్ చేయడం మొదలుపెట్టాను అనమాట.
అసలు బైక్స్ తయారు చేస్తున్నావు, దాదాపు ఇప్పటి వరకు నువ్వు ఇది ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు, ఇప్పటి వరకు ఎన్ని బైక్లు తయారు చేస్తావు?
ఇప్పటికి నేను చేయబట్టి నేను దీనికోసం చాలా కష్టపడ్డాను అనమాట. డే అండ్ నైట్ చేయబట్టి 3-4 ఇయర్స్ అవుతుంది నేను చేయబట్టి. ఇప్పటికీ కస్టమర్స్ బైక్స్ వచ్చేసి మేబీ 35-36 బైక్స్ చేశాను. సైకిల్స్ ఎక్కువ చేశాను. ఇప్పటికే ఇక్కడే ఉన్నాయి బైక్స్ కూడా.
బైక్స్లో మెయిన్ అంటే దాని స్పీడ్ ఎంత పెడతావు, తర్వాత అది ఎన్ని కిలోమీటర్లు వస్తుంది, బ్యాటరీ ఎన్ని రోజులకు ఒకసారి మార్చుకోవాలా, దీని కాస్ట్ ఎంత అవుతుంది?
మేబీ ఈ కాస్ట్ వచ్చేసి కస్టమర్ అడిగే మైలేజ్ని స్పీడ్ని బట్టి నేను ఇంజన్ మెటీరియల్స్ అన్నీ తెప్పించుకుంటాను. బ్యాటరీ కానీ ఇంజన్ ఏ ఐటమ్ కానీ కూడా కొన్నారంటే మాత్రం లైఫ్ వచ్చేసి వ్యారంటీ గ్యారంటీ లేకుండా ఏ ఐటమ్స్ తెప్పిను. మనకు అనంతపూర్లో దొరికే మెటీరియల్ కాదు, ఢిల్లీ తమిళనాడు నుంచి నేను ఎంకరేజ్మెంట్ ఉండడం ద్వారా అక్కడ నుంచి తెప్పించుకుంటున్నాను. ఏ ఐటమ్ కానీ కూడా ఏ కస్టమర్ అడిగినా కూడా వ్యారంటీతో సహా ఇప్పిస్తాను. వాళ్ళు అడిగే మైలేజ్ స్పీడ్ని బట్టి అమౌంట్ ఉంటుంది దాని మీద.
వీళ్ళకు బ్యాటరీ అయిపోయిందని ఎట్లా తెలుస్తుందా ఏమన్నా?
వాళ్ళకి డిజిటల్ డిస్ప్లేలో ఇచ్చింటాను సార్. మామూలుగా మొబైల్లో మనకి ఛార్జింగ్ ఎలా చూపిస్తుందో మీటర్లో కూడా అలా చూపించేలా కీ ఆన్ చేస్తేనే బ్యాటరీ కెపాసిటీ ఇంత ఉంటుంది అనే పాయింట్స్ సెట్ చేసి ఉంటాను.
తర్వాత ఇప్పుడు బ్యాటరీ మనం తయారు చేసుకుంటాం, వాహనం అంతా రెడీ చేస్తాం. రెడీ చేసిన తర్వాత వాళ్ళకు ఏమి ఇబ్బందులు ఎదురవుతున్నాయి?
వాళ్ళకంటే ఏమి ఇబ్బంది అంటే ఇంతవరకు మైనస్ పాయింట్ నా కస్టమర్ ద్వారా అయితే రాలేదు సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను రన్ చేసి జనాల్లో ఒక నమ్మకం అనేది కల్పించి నేను ముందుకు తీసుకుని వచ్చిన బైక్స్ చాలా ఉన్నాయి. ఆల్రెడీ సోషల్ మీడియాలో చూశారు జనాలు కూడా. ఇప్పటి వరకు నా కస్టమర్కి మైనస్ పాయింట్ అనేది రాలేదు సార్. 3-4 ఇయర్స్ అయింది. కస్టమర్లు ఇక్కడే ఉన్నారు, వాళ్ళే చెప్తారు సార్.
ఇప్పుడు మాకు ఒక బైక్ అంటే ఉదాహరణకి ఇప్పుడు కీ ఆన్ చేస్తానే ఈ బైక్లో మాకు నువ్వు తయారు చేసినవి స్పెషల్గా నువ్వు అమర్చినవి ఏమేమి ఉన్నాయో ఒకసారి చూపిస్తావా మాకు?
బ్యాటరీ కెపాసిటీ చూపిస్తుంది సార్. మనం కీ ఆఫ్ చేసి చూపించదు. ఇక్కడ కీ ఆన్ చేసామంటే మనకి బ్యాటరీ ఎంత పర్సెంటేజ్ ఉందనేది చూపిస్తుంది అనమాట మనకి ఇక్కడ. కీ ఆఫ్ చేసామంటే ఇప్పుడు 45%, 49% ఉంది. ఇది వచ్చేసి మేబీ 35-40 కిలోమీటర్స్ ఇంకా వెళ్ళచ్చు. ఇది కస్టమర్ది 1.5 ఇయర్ అయింది. బ్యాటరీ వచ్చేసి ట్యాంక్ కింద పెట్టింటాను అనమాట. మనకి వాటరు అవన్నీ పడకూడదు, బ్యాటరీ లైఫ్ ఎక్కువ రావాలా, మన కస్టమర్కి ప్లస్ కావాలి అనుకున్నప్పుడు థర్మాకోల్ కానీ బ్యాటరీ మీద మేబీ బాడీ కవర్ కానీ చేయడం జరుగుతుంది. ఇది
ఇప్పుడు 100 కిలోమీటర్లు అయిపోతుంది. 100 కిలోమీటర్లు అంటే దాదాపు ఒక 2 రోజుల నుంచి 3 రోజులు పడుతుంది. 3 రోజులు పట్టిన తర్వాత ఒకవేళ మనం ఛార్జింగ్ పెట్టకపోతే ఏమైనా ఇబ్బందులు వస్తాయా?
అటువంటి ఇబ్బంది ఏమి ఉండదు సార్. ఇంజన్ మూవింగ్ ఉండదు అనమాట. బ్యాటరీ షట్ డౌన్ అవుతుంది, పవర్ కట్ ఆఫ్ అవుతుంది ఆటోమేటిక్గా, అంతే సార్.
ఎంతసేపటికి పవర్ కట్ ఆఫ్ అవుతుంది? మళ్ళీ మనం ఎప్పుడు రీఛార్జ్ చేసిన వెంటనే దానికి ఆన్ అయిపోతుందా?
ఎస్ సార్, ఇది వచ్చేసి 4.5 అవర్ 5 అవర్స్ ఛార్జ్ తీసుకుంటుంది. మేబీ స్పీడ్ ఛార్జర్లు కావాలన్నా కూడా అవైలబుల్లో ఉన్నాయి ఆల్రెడీ ఇక్కడ మన కంపెనీ ద్వారా. వాళ్ళు అడిగే దాన్ని బట్టి ఛార్జర్ కూడా తెప్పించడం జరుగుతుంది. ఈ బైక్ వచ్చేసి 5 అవర్స్ ఫుల్ ఛార్జ్ అవుతుంది సార్.
5 అవర్స్ ఛార్జ్ పెట్టిన తర్వాత దీంట్లో ఇంత ఫుల్ ఛార్జ్ అయిపోయింది అని ఏమైనా చూపిస్తుందా, లేకపోతే దానికి ఇంకా బ్యాటరీ మనకు అవసరం ఉందని చెప్పి చూపిస్తుందా?
అదే సార్, కీలో ఉంటుంది ప్రతి ఒక్కటి. మనకి కీ ఆన్ చేసామంటే అది పర్సంటేజ్ ఎంత ఉంది, ఎంత దూరం వెళ్ళొచ్చు, కస్టమరు ఆహా ఇంత ఉంది, ఇన్ని కిలోమీటర్లు వెళ్ళొచ్చు అనే పాయింట్ చూపిస్తుంది అనమాట. ఆల్రెడీ చాలా బైక్స్ చేశాను, జనాల్లో నమ్మకం ఉంది నేనంటే. ఆ నమ్మకం ద్వారానే వీటి వరకు వచ్చాను. ఇప్పుడు ఆటోమేటిక్ రీఛార్జ్ సబ్జెక్ట్ ఇప్పుడే చెప్పడం ఏమనగా అంటే, కార్కు డైనామో ఉంటుందన్నమాట. డైనామో ద్వారా బ్యాటరీ రీఛార్జ్ అవుతూ ఉంటుంది బ్యాటరీకి, కార్ బ్యాటరీకి. అలాగే దీనికి డైనామో సెట్ చేసి మన 48కి 60 వోల్ట్ బ్యాటరీలకి ఆటోమేటిక్ అంటే ఛార్జింగ్ 5 అవర్స్ 6 అవర్స్ పెట్టుకోకుండా ఆటోమేటిక్ రీఛార్జ్ అయ్యేలా చేస్తున్నాను. నైట్లంతా కూర్చొని చాలామంది ఎంకరేజ్మెంట్ కూడా ఇస్తున్నారు. ఆల్రెడీ ఫ్యామిలీను, నా friends, SSBN classmates, Facebook friends అంతా ఎంకరేజ్మెంట్ ఇస్తున్నారు. ఈ రోజు కాకపోయినా ఎప్పటికైనా అదైతే ఆటోమేటిక్ రీఛార్జ్ అయ్యేలా మాత్రం ఖచ్చితంగా చూస్తాను సార్.
ఒకరోజు రుద్రంపేట బైపాస్ పెట్రోల్ బైక్లో వెళ్తూ బాబాను సైకిల్ వెళ్తుంటే చూశాను. ఆ రోజు అడిగాను, ఎట్లా చేశారు, ఏం చేశారంటే ఈ విధంగా చేశాను నేను. ఎంత ఖర్చు అవుతుందంటే మా స్పీడు బట్టి కెపాసిటీ బట్టి ఉంటుంది అని చెప్పాడు. 40,000 అయితే 80 కిలోమీటర్స్ పోతుంది, 30 కిలోమీటర్స్ అయితే 40 కిలోమీటర్స్ వెళ్తుంది. బ్యాటరీ కెపాసిటీ బట్టి మైలేజ్ ఇస్తుంది అని చెప్పాడు అనమాట. అందుకు నేను బాబా దగ్గరకు వచ్చి ఆయన్ను అడిగాను. అడిగితే ఆయన తమిళనాడుకు డబ్బులు మెమో చేసి బ్యాటరీ తెప్పించాడు. 1 వీక్లో నాకు వచ్చి ఒక 15 రోజులు 20 రోజుల లోపల నాకు బైక్ ఇచ్చాడు. సంవత్సరానికి 36,000, 1.5 సంవత్సరం అయింది నేను చేయించుకొని. ఇప్పటికి నా బైకు పెట్టుబడి అంతా వెళ్ళిపోయింది. ఇప్పుడు నాకు 60,000 మిగిలింది. బైక్ ఇప్పటికి కూడా రన్ అవుతుంది, ఏం ట్రబుల్ లేదు.
నీ పేరేం పేరు, ఏ బండి తయారు చేయించుకున్నావు?
నా పేరు దివాకర్ రెడ్డినా. నేను వచ్చేసి హీరో హోండా సిటీ 100 లాస్ట్లో ఉంది ఆ బైక్న. హీరో హోండా సిటీ 100 ఇది ఎలక్ట్రిక్గా కన్వర్ట్ చేయించుకున్నాను. అది ఇంజన్ 2 సార్లు ట్రబుల్ వచ్చేసరికి నేను ఎంత అమౌంట్ ఖర్చు పెట్టి అది చేయించినా కూడా అది ఆయిల్ కారడం లాంటిది రిపేర్ వస్తూనే ఉంది. అందుకని చెప్పేసి ఓల్డ్ బండికి ఎలక్ట్రిక్ కన్వర్ట్ చేశాడని చెప్పేసి బాబా ఫక్రుద్దీన్ ఒకరోజు సైకిల్లో వెళ్తుంటే అక్కడ చూసి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి అతన్ని అడిగితే ఇట్లా ఎంత అమౌంట్ ఖర్చు వస్తుందన్నా దీనికి అని చెప్పేసి అంటే మీరు అడిగే మైలేజ్ని బట్టి నేను చేసిస్తానని చెప్పేసి అన్నాడు. అంటే తర్వాత నాకు 100 కిలోమీటర్ల మైలేజ్ కావాలంటే సరే చేసిస్తాను అని చెప్పేసి అన్నాడు. మెటీరియల్కి మొత్తం అమౌంట్ అంతా మీరే పే చేయాలి, మీరు పే చేసిన తర్వాత మెటీరియల్ వస్తుందని నాకు 1 వీక్లో మెటీరియల్ వచ్చింది. మెటీరియల్ వచ్చిన తర్వాత వచ్చేసి ఒక 10 డేస్లో నాకు బైక్ రెడీ చేసి ఇచ్చాడు.
తర్వాత దీంట్లో మెయిన్ సమస్యలు ఏమైనా ఉన్నాయన్న?
సమస్యలు అంటూ ఏమీ లేదన్నా. ఇప్పుడు మనకి ఓల్డ్ బైక్ చూసుకుంటే రిపేరీ ఖర్చు మొత్తం అన్నీ మిగిలిపోతుంది, ఆయిల్ చేంజ్ మొత్తం అన్నీ చేయించుకోవాలా, ఇలాంటిది ఏది లేదు. ఒకసారి బ్రేక్ ప్యాడ్ మార్చుకుంటే చాలు దానికి.
వికలాంగుల కోసం ప్రత్యేకంగా ఈ బైక్లను తయారు చేయాలనే ఉద్దేశంతో బాబా ఫక్రుద్దీన్ అనే మెకానిక్ ఒక కొత్త బైక్ను రూపొందించాడు. ఆ తర్వాత తనకున్న కృషి పట్టుదలతో ఒక కొత్త కొత్త బైక్లను తయారు చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు బాబా ఫక్రుద్దీన్ మనతో తెలియజేశాడు. చూస్తూనే ఉండండి sumanTV అనంతపురం.